Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు నేను fish fry, fish gravy చేస్తున్నానండి, కర్రీ చేస్తున్నానండి. దానికోసం అయితే నేను లైవ్ ఫిష్ని అయితే తీసుకున్నానండి. ఇది విరాలి అండి పేరు, దీని పేరు వచ్చేసి ఫిష్ నేమ్ వచ్చేసి విరాలి. ఇదిగోండి, ఒక కేజీ వరకు అయితే నేను కొట్టిస్తే 3/4 కేజీ వరకు అయితే వచ్చాయండి ముక్కలు. వీటిని హాఫ్ ఏమో నేను fish fry అయితే చూపిస్తానండి, హాఫ్ ఏమో ఫిష్ కర్రీ అయితే చూపిస్తానండి. ఇదిగోండి ప్రాసెస్. వీటిని అయితే ఉప్పు పసుపు అయితే నీట్గా వాష్ చేసుకుందాం. ఇదిగోండి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, బాగా ఇట్లా కలుపుతా వాష్ చేసుకోవాలండి, స్మెల్ పోయేదాకా. చూడండి, వాటర్తో 2 or 3 times అయితే వాష్ చేసుకుందాం. చూడండి, 2 or 3 times అయితే ఫిష్ని అయితే వాష్ చేసుకున్నానండి, ఫిషెస్ ముక్కల్ని అయితే. చూడండి, ఇప్పుడేం దీంట్లో హాఫ్ ఏమో నేను fish fry అయితే చూపిస్తానండి, హాఫ్ ఏమో కర్రీ అయితే చూపిస్తానండి, fish curry అయితే చూపిస్తాను. చూడండి, fish fry కోసం అయితే నేను ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ముందు మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, ఒక పావు స్పూను పసుపు అండి, ఒక పావు స్పూను సాల్ట్ అండి, ఒక పావు స్పూను కారం అండి. చూడండి, ఒక అర స్పూను ధనియాల పొడి అండి, ఒక పావు స్పూను గరం మసాలా అండి, కొంచెం నిమ్మకాయ జ్యూస్ పిండుకుందామండి, కొంచెం సరిపోతుందండి. చూడండి, అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇదిగోండి, కలర్ కోసం అయితే కాశ్మీర్ కారపొడి అండి, ఒక స్పూన్ అయితే వేస్తున్నాను అండి. కారమే ఉండదండి, కలరే ఉంటుందండి. వీటిని అన్నింటిని కలుపుకుందాము. కొంచెం నూనె వేసి అయితే కలుపుకుందామండి. చూడండి, కొంచెం నూనె. వీటిని అన్నిటిని బాగా కలుపుకుందాము. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు fish ముక్కల్ని అయితే దీంట్లో వేసేసుకొని పట్టించుకుందాము. చూడండి, నేను ఒక 6 ముక్కల్ని అయితే తీసుకున్నానండి. మసాలాలను బాగా పట్టించుకోవాలి. బాగా మసాజ్ చేస్తానైతే పట్టించుకోవాలండి. చూడండి, మసాలాలన్నీ ఇట్లా కలుపుకున్నాం కదండి fish ముక్కలకి. ఒక 1 అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టుకుందామండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, fish ముక్కల్ని అయితే ఇట్లా కలిపేసుకొని ఉంచుకున్నాం కదండి మసాలాలన్నీ. ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇప్పుడే తీసానండి బయటికి. ఇంకా fry చేసేసుకుందామండి.
ఒక ప్యాన్ అయితే పెట్టానండి. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ప్యాన్ అయితే హీట్ అవ్వాలి. చూడండి, ప్యాన్ అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇట్లా అంత లెక్క స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇగోండి, ఫిషెస్ ముక్కలను అయితే వేసేసుకుందాం. వేయగానే కదలిపోద్దండి, మసాలా ఊడి వస్తుంది. చూడండి, అన్ని ముక్కల్ని అయితే ఇట్లా వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే అన్ని ముక్కల్ని ఇట్లా కాల్చుకోవాలండి. చూడండి, ఒక 2-3 నిమిషాలు ఉన్న తర్వాత కదిలిపి చూద్దామండి. ఇప్పుడే కదిలిపడం వల్ల మసాలా మడుకు కూడా వస్తుందండి. ఒక్కసారి తిప్పేసుకుందామండి. చిన్నగా తిప్పేసుకోండి. అన్ని ముక్కల్ని ఇట్లానే తిప్పేసుకోండి. చూడండి, అన్ని ఇట్లా తిప్పేసుకున్నాం కదండి. మరోవైపు కూడా ఇట్లానే బాగా కాల్చుకుందామండి. ఇగోండి, సెకండ్ వైపు కూడా ఇట్లా కాలింది కదండి. చూడండి, ఇట్లా అయితే ఒక్కసారి తిప్పుకొని ఇటువైపు కూడా ఇంకొకసారి కాల్చుకుందామండి. ముక్క విరగకుండా అయితే చిన్నగా నిదానంగా తిప్పుకోవాలండి. ఒక్క 2 మినిట్స్లో అయితే మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అవుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. చూడండి, మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇగోండి, ముక్కలు వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. నిదానంగా తీసుకోండి. చూడండి, ఇవన్నీ అయితే ఇట్లనే తీసేసుకోవాలండి. చూడండి, మన ఫిష్ ఫ్రై అయితే ఇదిగోండి ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.